ఇంతకుముందు కొంచెం బీమారు పడి బక్కగా అయిపోయింది. అది బీమారు తోటి ఏం ఎటు సాత కాకుంటుండే. అయితే మారమ్మ తల్లికి మొక్కుకున్నా నేను, ఒకవేళ పోతరాజు పోతుకు పోత అయితే, పోతు లెక్క అయితే పోతరాజు వేషం చేస్తామని మొక్కుకున్నా. ప్రతి సంవత్సరం అదే చేస్తున్నా. ప్రతి సంవత్సరం పోతరాజు వేషం చేస్తా, ప్ర- దేవుని ముంగటే కొడతా.
మీరు చేసే కార్యక్రమాలు ముందుగా మాకు తెలుపగలరు. మీరు చేసే ప్రతి కార్యక్రమాలు Meekosam Mee టివిలో రావాలి అంటే మీరు ఛానల్ వాట్సాప్ నంబర్కు వీడియోలు పంపగలరు. Cell nine four nine zero seven three nine two four six.